జగ్గయ్యపేట పట్టణంలో ఎస్వీఎస్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు అధ్యక్షతన జరిగిన లకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. అనంతరం మూడవ వార్డులోని పుట్ట బజార్ నందు ఇంటింటికి తిరుగుతూ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వార్డులోని విద్యుత్ లో వోల్టేజ్ కారణంగా ఇబ్బంది పడుతున్న ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
అవినీతి కావచ్చు, దోపిడీ విధానం కావచ్చు, పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డారు. మన ప్రభుత్వం వచ్చాక మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కూడా మరి అన్ని విధాలా సహకరిస్తూ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. మనం గత ప్రభుత్వాలు చేసిన అప్పు వలన కొన్ని పనులు చేయలేం, ఎందుకంటే ఆర్థిక పరమైన ఇబ్బంది ఉంది. మన నాయకుడు తెలివైన గారు కాబట్టి, విజన్ ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా.